Welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ఈ వీడియో మీద క్లిక్ చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా స్పెషల్ thanks తెలుపుకుంటున్నాను. మనం ఇదివరకే 18 టెస్ట్ సిరీస్లని పూర్తి చేసుకోవడం జరిగింది. 19 టెస్ట్ సిరీస్లను మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇది 20వ test series, test series number 20. ఈ వీడియోలో తెలుగు వ్యాకరణం నుంచి మనం అలంకారాలు అన్న టాపిక్ మీద ఒక 25 బిట్స్ని పరిశీలన చేస్తున్నాం. సరే, ఒక్కొక్క ప్రశ్నని మనం చూస్తూ ముందుకి వెళ్ళిపోదాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ప్రతిరోజు మన నోటిఫికేషన్లన్నీ అందుకోండి. ఇప్పుడు టెస్ట్ని ప్రారంభించేస్తున్నా. ఈ వీడియోలో 25 ప్రశ్నల్ని మీ ముందుకు తీసుకొచ్చాను. చూద్దాం ఇప్పుడు వాటిని. బిట్ నెంబర్ 1, మొదటి బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 1, నీ కనులకు సమం కమలం, నీ ముఖానికి సాటి చంద్రుడు. ఇది ఏ అలంకారం అవుతుంది? సరైన జవాబుని గుర్తించండి. నీ కనులకు సమం కమలం, నీ ముఖానికి సాటి చంద్రుడు. ఇది ఏ అలంకారం అవుతుంది? సరైన జవాబుని గుర్తించండి. ఇదే ప్రశ్న మనకి ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 1 సరైనటువంటి జవాబు. ఆప్షన్ 1 ప్రతీప అలంకారం సరైనటువంటి జవాబు. మీ జవాబుల్ని కామెంట్ బాక్స్లో అందిస్తూ ఉండండి. కొంచెం ఈ వీడియోకి ఎంకరేజ్ లాగా ఉంటుంది. ఇది నీ కనులకు సమం కమలం, నీ ముఖానికి సాటి చంద్రుడు. ఇది ప్రతీపం అలంకారం. తర్వాత రెండవ బిట్టు, ఒక వస్తువును అనేకులు అనేక విధాలుగా చెప్పిన ఎడల అది ఏ అలంకారం? ఒక వస్తువును అనేకులు అనేక విధాలుగా చెప్పిన ఎడల అది ఏ అలంకారం? సరైన జవాబుని గుర్తించండి. ప్రతీపము, ఉల్లేఖము, దృష్టాంతము, రూపకము. వీటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. ఒక వస్తువును అనేకులు అనేక విధాలుగా చెప్తే, అనేకులు అనేక విధాలుగా చెబితే దాన్ని ఏ అలంకారం అంటారు? ఇదే బిట్టు మనకి ఎగ్జామ్లో వస్తే సరైన జవాబు మీరు దేన్ని గుర్తిస్తారు?
కామెంట్ బాక్స్లో ఆన్సర్ ఇవ్వండి. జవాబు ఆప్షన్ 2 ఉల్లేఖము సరైనటువంటి జవాబు, ఉల్లేఖ అలంకారం. ఈ పీడిఎఫ్లు మీకు కావాలి అనుకుంటే 8074955627 ఈ నంబర్కు తెలుగు పీడిఎఫ్లు అని చెప్పి, తెలుగు అదే APDSC, AP mega DSC Telugu PDF అని చెప్పి మెసేజ్ చేయండి. మీకు నేను ప్రాసెస్ చెబుతాను. మూడవ బిట్ని ఇప్పుడు మనం చూసుకున్నాం. Bit number 3. Bit number 3, ఉపమానముగా ప్రసిద్ధమైన దానిని ఉపమేయంగా కల్పించిన ఎడల దాన్ని ఏమంటారు? ఉపమానముగా ప్రసిద్ధమైనటువంటి అంశంని ఉపమేయంగా కల్పించిన ఎడల అది ఏ అలంకారం అవుతుంది? జవాబు ఆప్షన్ 1 ప్రతీపాలంకారం అవుతుంది. బిట్ నెంబర్ 4, నాలుగో బిట్ని చూస్తున్నాం మనం. బిట్ నెంబర్ 4, అతడు స్త్రీలకు మదనుడు, యాచకులకు కల్పవృక్షంగాను, స్త్రీలకు మదనుడుగాను, యాచకులకు కల్పవృక్షంగాను, కల్పవృక్షం అక్కడ అక్షర దోషం పడింది, కరెక్షన్ చేసుకోండి. యాచకులకు కల్పవృక్షంగాను, శత్రువులకు యముడుగాను కనిపిస్తున్నాడు. ఇది ఏ అలంకారం అవుతుంది? స్త్రీలకు మదనుడు, యాచకులకు కల్పవృక్షం, శత్రువులకు యముడు. ఇది ఏ అలంకారం అవుతుంది? జవాబు ఆప్షన్ 2 ఉల్లేఖము సరైనటువంటి జవాబు. ఐదవ బిట్ని ఇప్పుడు మనం చూసుకున్నాం. బిట్ నెంబర్ 5, మదము చేత ఏనుగు, ప్రతాపం చేత రాజు ప్రకాశించును. మదము చేత ఏనుగు, ప్రతాపం చేత రాజు ప్రకాశించును. ఇందులో ఉన్న అలంకారం ఏదో గుర్తించండి. ఇదే బిట్టు ఒకవేళ ఎగ్జామ్కి వస్తే సరైన జవాబు మీరు దేని గుర్తిస్తారు?
జవాబు ఆప్షన్ 3 దీపకాలంకారం సరైనటువంటి జవాబు. ఆరో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 6. చంద్రుడు చంద్రుడు వలె కాంతిమంతుడు. ఇది ఏ అలంకారం అయి ఉంటుంది? కామెంట్ బాక్స్లో కామెంట్ ఇవ్వండి. చంద్రుడు చంద్రుడు వలె కాంతిమంతుడు. చంద్రుడు చంద్రుడు వలె కాంతిమంతుడు. ఇది ఏ అలంకారం? సరైన జవాబు గుర్తించండి. జవాబు ఆప్షన్ 4 అనన్వయ అలంకారము సరైనటువంటి జవాబు. ఏడో ప్రశ్నని ఇప్పుడు మనం చూస్తున్నాం. Bit number 7. Bit number 7. ఒకే వస్తువునకు ఉపమానత్వమును ఉపమేయత్వమును కల్పించబడిన ఎడల అది ఏ అలంకారం అవుతుంది? ఒకే వస్తువునకు ఉపమానత్వమును ఉపమేయత్వమును కల్పింపబడిన ఎడల అది ఏ అలంకారం అవుతుంది? సరైన ఆప్షన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. జవాబు ఆప్షన్ 4 అనన్వయ అలంకారము సరైనటువంటి జవాబు. ఎనిమిదవ ప్రశ్నని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 8. ప్రకృతాపకృతులకు ధర్మైక్యంని చెప్పిన ఎడల అది ఏ అలంకారం అవుతుంది? ఇదే బిట్ మీకు ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 3 దీపక అలంకారం సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 9. ఓ రాజా, నువ్వే కీర్తిమంతుడవు, చంద్రుడే కాంతిమంతుడు. నువ్వే కీర్తిమంతుడవు, చంద్రుడే కాంతిమంతుడు. ఇందులో ఉన్న అలంకారం ఏది? జవాబు కామెంట్ బాక్స్లో ఇవ్వండి. ఆన్సర్ కామెంట్ బాక్స్లో ఇవ్వండి దయచేసి. జవాబు ఆప్షన్ 3 దృష్టాంత అలంకారము సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 10. పదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 10. సూర్యుడు ఎండ చేత ప్రకాశిస్తున్నాడు, శూరుడు ధనస్సు చేత ప్రకాశిస్తున్నాడు. ఇందులో ఉన్న అలంకారం ఏమి ఉంటుంది గుర్తించండి. సూర్యుడు ఎండ చేత ప్రకాశిస్తున్నాడు, శూరుడు ధనస్సు చేత ప్రకాశిస్తున్నాడు. ఇందులో ఉన్న అలంకారం.
కామెంట్ బాక్స్లో ఆన్సర్ డ్రాప్ చేయండి. జవాబు ఆప్షన్ 1 ప్రతి వస్తూపమాలంకారము సరైనటువంటి జవాబు. Bit number 11. Bit number 11, బింబ ప్రతిబింబ భావంతో చెబితే అది ఏ అలంకారం? బింబ ప్రతిబింబ భావంతో చెబితే అది ఏ అలంకారం? సరైన ఆప్షన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ 3 దృష్టాంత అలంకారము సరైనటువంటి జవాబు. 12వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 12, రెండు వాక్యాలకు ఒక సామాన్య ధర్మంతో అన్వయం ఉంటే, రెండు వాక్యాలకు ఒక సామాన్య ధర్మంతో అన్వయం ఉంటే అది ఏ అలంకారం అవుతుంది? రెండు వాక్యాలకు ఒక సామాన్య ధర్మంతో అన్వయం ఉంటే అది ఏ అలంకారం అవుతుంది? ఇదే బిట్ ఎగ్జామ్లో వస్తే సరైన జవాబు మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 3 దృష్టాంత అలంకారము సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 13, 13వ బిట్టు, అనేక అర్థములను ఆశ్రయించుకుని ఉండిన అలంకారము, అటువంటి అలంకారాన్ని ఏమంటారు? కామెంట్ బాక్స్లో ఆన్సర్ చెప్పండి. అనేక అర్థములను ఆశ్రయించుకుని ఉండిన అలంకారాన్ని శ్లేషాలంకారము అని చెప్పి అంటారు. ఆప్షన్ 4 సరైన జవాబు. 14వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. 14వ బిట్టు, బిట్ నెంబర్ 14, ఓ గంగా, పాపాత్ములను కూడా స్వర్గానికి చేర్చు నీకు వివేకమేమి? ఇందులో ఉన్న అలంకారం ఏమి ఉంటుంది గుర్తించండి. ఆన్సర్ కామెంట్ బాక్స్లో దయచేసి ఇవ్వండి. జవాబు ఆప్షన్ 3 వ్యాజస్తుతి సరైనటువంటి జవాబు. 15వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 15, నిందాస్తుతుల చేత స్తుతి నిందలు చేసిన ఎడల, నిందాస్తుతుల చేత స్తుతి నిందలు చేసిన ఎడల అది ఏ అలంకారం అవుతుంది? సరైన జవాబును గుర్తించండి.
జవాబు ఆప్షన్ 3 వ్యాజస్తుతి సరైనటువంటి జవాబు. 16వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 16. రాజు కువలయానందకరుడు. రాజు కువలయానందకరుడు ఇందులో ఉన్న అలంకారం ఏమై ఉంటుంది? సరైన జవాబుని గుర్తించండి. కామెంట్ బాక్స్లో ఆన్సర్ ఇవ్వండి. జవాబు శ్లేషాలంకారం. శ్లేషాలంకారం. 17వ బిట్టు, నింద చేత అన్య నింద వెల్లడి అయిన అది ఏ అలంకారము? నింద చేత, ఒక నింద చేత అన్య నింద వెల్లడి అయినట్లయితే అటువంటి అలంకారాన్ని ఏమంటారు? కామెంట్ బాక్స్లో ఆన్సర్ డ్రాప్ చేయండి. జవాబు ఆప్షన్ 2 వ్యాజ నిందాలంకారం అని చెప్పి అంటారు. 18వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 18. కొన్ని నెలల పాటు, కొన్ని నెలల పాటు, కొన్ని నెలల పాటు కనులు మూసుకొని ఓర్చుకునము. ఇందులో ఉన్న అలంకారం ఏది? కనులు మూసుకోవడం అంటే, కనులు మూసుకోవడం అంటే ఏంటి ఇక్కడ అర్థము? కనులు మూసుకుని ఓర్చుకోము అంటే కొన్ని నెలల పాటు అలా ఓర్చుకోమని చెప్పడం అనమాట. కనులు మూసుకుని ఓర్చుకోమని చెప్పడం. కొన్ని నెలల పాటు అలా అంటే నిద్రపోవడం అని అర్థం కాదు, అంటే కాస్త ఓర్పుతో ఉండమని ఇక్కడ అర్థం అనమాట. కనులు మూసుకునము అంటే ఓర్పుతో ఉండుము అని అర్థం. ఈ విధంగా కొన్ని నెలల పాటు కనులు మూసుకుని ఓర్చుకునము, ఇందులో ఉన్న అలంకారం ఏమై ఉంటుంది? సరైన జవాబుని గుర్తించండి. ఆన్సర్ కామెంట్ బాక్స్లో ఇవ్వండి. జవాబు ఆప్షన్ 1 లోకోక్తి అలంకారం సరైనటువంటి జవాబు. 19వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 19. బిట్ నెంబర్ 19. దొంగను దొంగయే పట్టవలెను. ఇందులో ఉన్న అలంకారం ఏది? దొంగను దొంగయే పట్టవలెను, ఇందులో ఉన్న అలంకారం ఏది? జవాబు ఆప్షన్ 4 చేకోక్తి అలంకారము సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 20. బిట్ నెంబర్ 20. సర్పపాదములు సర్పమే ఎరుగును. సర్పపాదములు సర్పమే ఎరుగును. ఇందులో ఉన్న అలంకారం ఏది? సరైన జవాబుని గుర్తించండి.
జవాబు ఆప్షన్ 4 చేకోక్తి అలంకారం. ఆప్షన్ 4 సరైన ఆన్సర్. 21వ బిట్టు, బిట్ నెంబర్ 21. లోక ప్రవాదమును అనుకరించి చెప్పుట ఏ అలంకారం అవుతుంది? లోక ప్రవాదమును అనుకరించి చెప్పుట ఏ అలంకారం అవుతుంది? జవాబు ఆప్షన్ 4 చేకోక్తి అలంకారం సరైనటువంటి జవాబు. లోక ప్రవాదమును అనుకరించి చెప్పుటను చేకోక్తి అని చెప్పి అంటారు. 22వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. అన్యార్థ గర్భితమైన లోకోక్తి చెప్పబడినట్లయితే అది ఏ అలంకారం అవుతుంది? అన్యార్థ గర్భితమైన లోకోక్తి చెప్పబడినట్లయితే అది ఏ అలంకారం అవుతుంది? ఇదే బిట్ మనకు ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 4 చేకోక్తి అలంకారం సరైనటువంటి జవాబు. 23వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. నీ యందు ధర్మం అర్థములే, అర్థము ధర్మము వలె, నీ యందు ధర్మము అర్థము వలె, అర్థము ధర్మము వలె లక్ష్మీ సమన్వితంగా ఉంది. ఇందులో ఉన్న అలంకారం క్రింది వాటిలో ఏది గుర్తించండి. నీ యందు ధర్మం అర్థము వలె, అర్థము ధర్మము వలె లక్ష్మీ సమన్వితంగా ఉంది. ఇందులో ఉన్న అలంకారం ఏది గుర్తించండి. జవాబు ఆప్షన్ 4 ఉపమేయ ఉపమాన అలంకారము సరైనటువంటి జవాబు. 24వ బిట్టు, బిట్ నెంబర్ 24. రెండు వస్తువులకు పర్యాయ క్రమమున ఉపమేయ ఉపమానత్వమును కల్పించిన ఎడల అది ఏ అలంకారం అవుతుంది? ఇదే బిట్ ఎగ్జామ్లో వస్తే సరైన జవాబు మీరు దేన్ని గుర్తిస్తారు? కామెంట్ బాక్స్లో ఆన్సర్ ప్లీజ్. జవాబు ఆప్షన్ 2 ఉపమేయ ఉపమాలంకారము సరైనటువంటి జవాబు. 25వ బిట్టు, స్వాతంత్రకాంక్ష ఇప్పుడు శాఖోపశాఖలుగా పుంఖాను పుంఖాలుగా ప్రాకుచున్నది. ఈ వాక్యంలో ఉన్న అలంకారం ఏమీ ఉంటుంది? సరైన జవాబును గుర్తించండి.
జవాబు ఆప్షన్ 1 వృత్యానుప్రాస అలంకారము సరైనటువంటి జవాబు. సో ఈ వీడియోలో ఒక 25 బిట్లను మనం టెస్ట్ సిరీస్ 20లో భాగంగా అందించాము. ఆల్రెడీ టెస్ట్ సిరీస్ 18 లేదా 19 వరకు 7th class Telugu content అనేది నడిచింది. అలాగే 6th class Telugu content మీద కూడా మనం టెస్ట్లని కండక్ట్ చేసుకున్నాం. 6th class Telugu content, 7th class Telugu కంటెంట్లు 19 సిరీస్ వరకు అయ్యాయి. ఇప్పుడు 20 సిరీస్ నెంబర్ 20లో మనం తెలుగు వ్యాకరణం అన్న అంశం మీద ఒక 25 బిట్లను సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకోవడం జరిగింది. సరే, ఇప్పుడు వీటి యొక్క జవాబులు కూడా మీకు స్క్రీన్ మీద అందించాను. ప్రిపరేషన్లో వెనకబడి ఉన్నారా లేదా కరెక్ట్ వేలో ప్రిపరేషన్ ఉన్నది మీకు మీరు సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకొని ఎవరికైనా ఎక్కువ ఎక్కువ బిట్లు తప్పు పోతూ ఉంటే వారు మరి కాసింత ప్రిపరేషన్ను మెరుగుపరుచుకుంటే సరిపోతుంది. సరే, ఇది ఈ పీడిఎఫ్లు మీకు కావాలి అనుకుంటే 8074955627 ఈ నెంబర్కు మీరు AP mega DSC Telugu material అని చెప్పి ఒక మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, వివరాలు నేను చెప్తాను. మళ్ళీ మరొక టెస్ట్ సిరీస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.